మత మార్పిడిలు ఇది భారతదేశానికి పట్టి పీడిస్తున్న అతిపెద్ద సమస్యల్లో ఒకటి. ఎవరి విశ్వాసం వారిది, ఎవరికి స్వతహాగా దేన్ని నమ్మాలనిపిస్తే దాన్ని నమ్మొచ్చు. కానీ బలవంతపు మత మార్పిడులు అనేవి ఉంటాయి చూడండి, ప్రలోభాలు పెట్టో, భయపెట్టో, ఏమార్చో, ఇలాంటి వాటి పేరిట జరిగేవి మాత్రం ఖండించాల్సిందే. అండ్ అటువంటి వాటికి పాల్పడిన వాళ్ళని శిక్షించాల్సిందే. ఈ విషయంలో ఎలాంటి మొహమాటం పడకూడదు. అండ్ యూపీ సీఎం Yogi Adityanath గారు దీని కేంద్రంగా ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. బలవంతపు మత మార్పిడుల నిరోధక సవరణ బిల్లు 2024కు ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ ఆమోదం తెలిపింది. దీన్ని లవ్ జిహాద్ వ్యతిరేక చట్టం అని కూడా పిలుస్తారు. సవరించిన బిల్లు ప్రకారం మోసపూరిత వివాహాలు, ఇతర మార్గాల ద్వారా మత మార్పిడికి పాల్పడడం, ఇటువంటి వారికి శిక్ష మరింత పెరుగుతుంది. ఇలాంటి కేసులో నేరం నిరూపితమైతే ముద్దాయిలకు గరిష్టంగా యావజ్జీవ జైలు శిక్ష పడుతుంది. సవరించిన నిబంధనల ప్రకారం మత మార్పిడి ఉద్దేశ్యంతో మైనర్లను, ఇతరులను బెదిరించటం, దాడులు చేయటం, వివాహం చేసుకోవటం, వివాహం చేసుకుంటామని వాగ్దానం చేయటం, ఇటువంటి చర్యలకు ఎవరు పాల్పడినా కూడా అది తీవ్ర నేరంగా పరిగణిస్తారు. అలాంటి కేసుల్లో 20 ఏళ్ల వరకు జైలు కానీ యావజ్జీవ కారాగార శిక్ష కానీ విధిస్తారు. అయితే గతంలో ఇలాంటి నేరాలకు పాల్పడిన వారికి 10 ఏళ్ల జైలు శిక్ష ఉండేది. సవరించిన నిబంధనల ప్రకారం ఎవరైనా సరే కన్వర్షన్ కేసుల్లో ఎఫ్ఐఆర్ నమోదు చేసుకోవచ్చు. గతంలో ఇలాంటి కేసుల్లో సమాచారమైనా ఫిర్యాదు అయినా బాధితులు, తల్లిదండ్రులు, తోబుట్టువుల సమక్షంలోనే ఇవ్వాల్సి ఉండేది. కానీ ఇప్పుడు ఎవరైనా సరే లిఖితపూర్వకంగా పోలీసులకు సమాచారం ఇస్తే సరిపోతుంది. ఇలాంటి కేసుల విచారణను సెషన్స్ కోర్టు కంటే దిగువ కోర్టులు చేపట్టకూడదు అనే నిబంధన కూడా ఉంది. పబ్లిక్ ప్రాసిక్యూటర్ లేకుండా బెయిల్ అభ్యర్థనల్ని పరిశీలించరాదు. ఇవన్నీ కూడా నాన్ బెయిలబుల్ కేసులుగా పరిగణిస్తారు. ఈ బిల్లు విషయమై నవంబర్ 2020లో ప్రత్యేక ఆర్డినెన్స్ జారీ చేయగా ఆ తర్వాత ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ ఉభయ సభలు ఆమోదించాయి. దీంతో ఉత్తరప్రదేశ్ చట్టవిరుద్ధమైన మత మార్పిడి నిషేధ చట్టం 2021 అమల్లోకి వచ్చింది. అయితే దీనిపై ప్రతిపక్షాలు గగ్గోలు పెట్టాయి. మత రాజకీయాలపై దృష్టి మరల్చేందుకు ప్రయత్నిస్తున్నారు అంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. దీనిపై సీఎం Yogi Adityanath తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. సమాజ్వాదీ పార్టీతోనే యూపీ మహిళల భద్రతకు తీవ్ర ముప్పు ఉందని ఆరోపణలు చేశారు. మహిళలపై దాడుల కేసుల్లో ఉన్న వారంతా సమాజ్వాదీ పార్టీ నేతలేనని గుర్తు చేశారు. మహిళల భద్రత పట్ల రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా ఉంది, సీరియస్గా వ్యవహరిస్తుంది అని, దాని ఫలితంగానే మహిళలు, బాలలపై దాడుల కేసులు నిరంతరం తగ్గుతున్నాయని తెలిపారు. నేరస్తుల మనసులో భయాందోళన కలిగించడంలో సక్సెస్ అయ్యామని కూడా చెప్పారు. 2017లో రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే యాంటీ రోమియో స్క్వాడ్ ఏర్పాటు చేయడమే మహిళల రక్షణలో తమ తొలి చర్య అని Yogi Adityanath వివరించారు. యాంటీ రోమియో స్క్వాడ్ ఏర్పాటు చేయడాన్ని తొలుత వ్యతిరేకించిందే సమాజ్వాదీ పార్టీ అని కూడా గుర్తు చేశారు. 2016లో ఎస్పీ ప్రభుత్వ హయాంతో పోలిస్తే ఇప్పుడు అన్ని రకాల నేరాలు తగ్గుతూ వచ్చాయని యోగి ఆదిత్యనాథ్ తెలపడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ బలవంతపు మత మార్పిడుల వ్యవహారంలో యోగి ఆదిత్యనాథ్ వ్యవహరిస్తున్న వైఖరి ఎందరి మన్ననలో అందుకుంటోంది.